Telangana రాష్ట్రంలో CM Revanth Reddy పైన మాటల దాడిని పెంచారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఊహించని విధంగా నేడు మాటల దాడి చేశారు. ఈ రోజు పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పరామర్శించిన తర్వాత మీడియాతో మాట్లాడిన KTR రేవంత్ రెడ్డి పరువు తీసేశారు. ఒక ముఖ్యమంత్రి అన్న విషయం మరిచి ఆయనపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. చరిత్రలో రేవంత్ రెడ్డి లాంటి సీఎంలను చాలా మందిని చూశామని పేర్కొన్న KTR రేవంత్ రెడ్డి ఓ చిట్టినాయుడు అంటూ ఎద్దేవా చేశారు. తాము చంద్రబాబు, వైఎస్ రాజశేఖర రెడ్డి వంటి వారితోనే కొట్లాడామని, వారి కింద రేవంత్ రెడ్డి ఎంత అంటూ రేవంత్ రెడ్డిని తీసిపారేశారు. చరిత్రలో నీలాంటి పనికి మాలిన ముఖ్యమంత్రులు, నీలాంటి తలమాసిన ముఖ్యమంత్రులు మస్తుగా వచ్చారని, మస్తుగా పోయారని పేర్కొన్నారు KTR. ఎంతో పెద్ద పెద్ద వాళ్లతోనే తాము కొట్లాడామని గుర్తు చేశారు. చంద్రబాబుతో, రాజశేఖర్ రెడ్డితో, కిరణ్ కుమార్ రెడ్డితో, రోశయ్యతో కొట్లాడామని పేర్కొన్న KTR ఆఫ్టరాల్ నువ్వెంత అంటూ టార్గెట్ చేశారు. వాళ్ళందరికంటే నువ్వు చాలా చిన్నోడివి, నువ్వు చిట్టినాయుడివి అంటూ రేవంత్ రెడ్డిపై సెటైర్లు వేశారు. హైదరాబాద్ భాషలో చెప్పాలంటే నీలాంటి వారిని బుల్లబ్బాయి అంటామని, నీలాంటి బుల్లబ్బాయిలను, చిట్టినాయుళ్లను చాలా మందిని చూశామని, అయితే తమకేం ఫరక్ పడేది లేదంటూ వ్యాఖ్యలు చేశారు. నాలుగు రోజుల పైశాచికానందం పొందుతావేమో కానీ తమ వెంట్రుక కూడా పీకలేవని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి పదవి వచ్చిందని తానేదో పెద్దవాడిని అయ్యానని ఎగిరెగిరి పడుతున్నావని మండిపడిన KTR రేవంత్ రెడ్డి అధికారం ఎవరికీ శాశ్వతం కాదని హెచ్చరించారు. మీ దుష్ట సాంప్రదాయం నువ్వు పదవిలో నుంచి దిగిపోయాక నిన్ను వెంటాడుతుందంటూ వార్నింగ్ ఇచ్చారు KTR. మొత్తానికి Telangana సీఎం రేవంత్ రెడ్డిని చిట్టినాయుడుగా KTR అభివర్ణించడం, ఆఫ్టరాల్ అంటూ తీసిపారేయడం ప్రస్తుతం రాజకీయ వర్గాలలో ఆసక్తికర చర్చకు కారణంగా మారింది.